ఈ కాలేజీలో ఏ ప్రోగ్రాం జరిగినా పిలుస్తుంటారు. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరూ లా సంబంధించి ఆయన రాజుగారు చెప్పారు, జనరల్గా కమిషనర్ సార్ అన్నీ కవర్ చేసేసారు. ఇప్పుడు ఈరోజు అన్నీ చేసి వెళ్ళిపోతాం, మళ్ళీ సంవత్సరం అయిన తర్వాత ఇదే రోజు అన్నీ చెప్పుకోవడానికి వస్తాం. అలా కాకుండా చాలా అవసరాలు ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ మీ వంశంలో, దేశానికి వద్దు, రాష్ట్రానికి వద్దు, జిల్లాకు వద్దు, మీ రక్త సంబంధీకుల్లోనే చాలామంది ఉంటారు. నాలెడ్జ్ ఉంటుంది, కొంచెం వాళ్ళకి అవసరాలు లేకుండా వాళ్ళకి ఏమేమి అత్యవసరాలో వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తే చాలు, ఆయన బాటలో నడిచిన వాళ్ళం అవుతాం. అందరికీ అంబేద్కర్ గారు అలాంటి భావాల్ని కలగజేయాలని కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన సుంకన్న గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
మా ప్రియతమ డిస్టిక్ వొకేషనల్ ఆఫీసర్ శ్రీ పరమేశ్వరుడి గారు ఒకే ఒక నిమిషంలో ముగించాలని కోరుచున్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. వేదిక ముందున్నటువంటి పెద్దలకు కూడా నా యొక్క నమస్కారములు. విశ్వ వైతాళికుడు, అందరూ భారతదేశమే అనుకుంటారు అంబేద్కర్ను. విశ్వ వైతాళికుడు, ప్రపంచానికి గురువు. ప్రపంచానికే అంటే ఆయనని చదివినటువంటి చదువులు ఎవరు చదవలే. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి అమెరికాలో న్యూయార్క్ దగ్గర ఒక నది ఒడ్డున 13 ఎకరాల్లో అంబేద్కర్ విజ్ఞాన సెంటర్ని ఏర్పాటు చేశారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ కొలంబియా యూనివర్సిటీలో కూడా ఆయన సెంటర్ ఉన్నది. అంతేకాకుండా ప్రపంచంలో అతిపెద్ద యూనివర్సిటీలో ఒకటైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో మొట్టమొదటి డాక్టరేట్ అంబేద్కర్ సార్ తీసుకున్నాడు. అంతేకాకుండా విదేశాల్లో ఎకనామిక్స్ ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. మొట్టమొదటి లా మినిస్టరు. ఈ గాంధీ నెహ్రూ కొన్ని సందర్భాల్లో వ్యతిరేకించినప్పటికీ సార్ కన్విన్స్ చేసి రాజ్యాంగంలో ఇవన్నీ పొందపరిచారు. కొంతకాలం వాదోపాదాలు కూడా జరిగినాయి, అయినప్పటికీ మెప్పించాడు. నిజంగా రిజర్వేషన్ లేకపోతే మన భారతదేశం అస్తవ్యస్తంగా ఉండేది. నేను మా సుగణ సార్కి చెప్పాను, అది ఏ రూపంలో ఉండదో తెలియదు.
సరే, అంబేద్కర్ యొక్క స్ఫూర్తి ఆశయాలను అందరం గౌరవించాల్సిందే. భారతదేశంలో ఈనాడు మేమంతా ఉద్యోగాలు చేస్తున్నామంటే ఆయన యొక్క దయ, వ్యవస్థను మంచిగా నిర్మించాడు. రాజ్యాంగ నిర్మాత కాబట్టి నిర్మించాడు. కాబట్టి ఈ యొక్క ఆలోచన రావడం ఆయనకు, మన ప్రిన్సిపల్ సుంకన్నకు చాలా గొప్ప ఆలోచన, అద్భుతమైనటువంటి ఆలోచన. అంతేకాకుండా ఈ గోనె నాగరాజ్ సారు విగ్రహదాత ఆయన. అంతేకాకుండా ఇంకా కొంత ఖర్చు కూడా పెట్టాడు డబ్బులు. అంతేకాకుండా ఈ ప్రిన్సిపల్ గారు అయితేనేమి, మన Sunkanna sir, VM sir, Nagaraj sir, Bazaranna sir, వీళ్ళందరూ ప్రతిరోజు రాత్రి 10-11 వరకు ఇక్కడే విగ్రహం యొక్క ఏర్పాటు చూస్తున్నారు. నేను రోజు చూడడం జరిగింది. సరే, ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విగ్రహదాతలైనటువంటి జూనియర్ లెక్చరర్స్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి లెక్చరర్లు వచ్చి మేము ఇచ్చే చిన్న చిరుకానుక స్వీకరించవలసింది కోరుతున్నాము. అది మన మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు సార్ చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాము. రాజనాయక్, లక్ష్మి, రుక్మన్, రంగస్వామి,
Rajanayak, Kannaswamy, Jyotsna madam.
Mattaiah sir, మరి Ramanjaneyulu sir, Balanarayana, Jyotsnadevi madam, Chandrasekhar, Prasanna Kumar, commissioner sir, Ravindrababu sir, principal Mahabub sir, మా రాష్ట్ర అధ్యక్షులు నాగరాజ్ సార్ గారు అందరూ కూడా సన్మానం చేస్తున్నారు సార్.
సార్ అందరు ఇక్కడ చూడండి సార్.
జనరల్ సెక్రటరీ అయినటువంటి నాయకులు సుంకన్న గారు వేదిక పైకి రావాల్సిందే కోరుతున్నాం సార్. సార్ సన్మాన గ్రహీతలు please sir.
Sir Ravindra sir.
అందరికీ సంతోషం sir.
Sir Ravindra sir.
Doctor Ramanjaneyulu sir గారు అందరు రావాలి sir.
Okay sir.
Principal RAO DO గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మా నాగరాజ్ సార్ గారు, డిఎస్పీ గారు అందరు సన్మానం చేయాలని కోరుతున్నాం సార్.
Sir Ravindra sir. Okay
గారు, మరి ఆర్ఏఓ DO గారు, మా working president మరి Nagaraj sir, DSP sir అందరూ సన్మానం చేయాలని కోరుతున్నాం సార్.
sir Ravindra sir.
ఈ విగ్రహం ఈ విధంగా ఏర్పాటు చేయడంలో వీరందరూ కూడా తమ వంతుగా మరి సహాయ సహకారాలు అందించినారు సార్.
Sir Ravindra sir. నువ్వు చెప్పి కూడా.
మత్తయ్య సార్ గారికి మనం ఏ చిన్న పని చెప్పినా, ఏ అర్ధరాత్రి చెప్పినా విగ్రహం కొరకు పాటుపడినాడు సార్. తమ వంతుగా కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది sir.
Sir Ravindra sir.
Rajanayak sir గారికి.
Sir Ravindra sir.
ప్రేక్షకులు, విలేకరులు అందరూ భోజనం చేసి మమ్మల్ని ఆశీర్వదించ.
యొక్క తల్లిదండ్రులు మీరు కూర్చోండి అన్న.
కృష్ణుడు పార్వతమ్మ.
కృష్ణుడు కూర్చోండి, పార్వతమ్మ కూర్చో.
శ్రీకృష్ణుడు పార్వతమ్మ.
రిజల్ట్ రాకముందే ఎంసెట్ లో జాయిన్ చేపించడానికి మన గౌరవ ఆర్ఓ గారు 5,000 రూపాయలు ఇచ్చారు. కాబట్టి నెక్స్ట్ మన డిస్ట్రిక్ట్ వొకేషనల్ ఆఫీసర్ అయిన సార్ ఇప్పుడు అనౌన్స్ చేస్తారు. కాబట్టి మన ప్రిన్సిపల్ సారు, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్
పావని వాళ్ళ తల్లిదండ్రులు.
ఎస్, ఇది ఒక లైఫ్ లో మెమరీ అమ్మా పవని. కాబట్టి నువ్వు కూడా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకుంటారు. కాబట్టి మా యొక్క ఆశయాన్ని నువ్వు ఖచ్చితంగా నెరవేర్చాలి. భవిష్యత్తులో మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉండాలి. ఎందుకంటే మీ కుటుంబంలో నువ్వు బాగుపడితే నీ వారసత్వం అంతా బాగుపడుతుంది. కాబట్టి దానిలో సందేహం లేదు. కాబట్టి బాగా చదువులో ఉన్నంత సంతోషము ఎక్కడ లేదు. కాబట్టి education is a powerful weapon which you can use change the world. ప్రపంచాన్ని మార్చగల శక్తి.